కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ ఇచ్చిన బీజేపీ నేతలు ఈరోజు కామారెడ్డి రాజారెడ్డి గార్డెన్లో బీజేపీ నేతలైనటువంటి యువ నేతలు మహేందర్ గారు, రాష్ట్ర బీజేవైఎం అధ్యక్షులు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ విషయంలో మా జోలికి వస్తే మేము వదలబోమని చెప్పేసి, మేము ఖచ్చితంగా మా పార్టీ గెలుస్తుంది జహీరాబాద్ ఎంపీగా అని చెప్పేసి వారు వివరించారు. ఎవరెన్ని బురదలు పూసినా, ఎవరెన్ని నిందలు వేసినా దానికి మేము సమాధానం ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ బీబీ పార్టీల మీద బిజినెస్ పార్టీలు అంటున్నారు, అదంతా వాస్తవం కాదు, మేము నిరూపిస్తాం దానికి. దాని యొక్క సందర్భంగా మేము చెప్తున్నాము, మా మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు కానీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓడిపోయే స్థితిలో ఉన్నారు కాబట్టి ఇలాంటి బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి
బిజెవైయం రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ గారు ఆరోపించారు.
ఇక్కడ యువ సమ్మేళనం జరిగింది కాబట్టి భారతీయ జనతా పార్టీ యొక్క స్టేట్ యువమోర్చా అధ్యక్షుడైనటువంటి మన నాయకులు ఇక్కడికి వచ్చారు. TADA మీడియాతోని చాట్ నర్సా ఇంటర్వ్యూ. ఇక్కడ ప్రస్తుతానికి ఈ ఎన్నికల్లో, ఈ సంస్థాగత ఎన్నికల్లో జరిగే ఉద్దేశం ఏంటంటే, ఒక పార్టీల మీద ఒక పార్టీలు చాలా బురద పోసుకుంటున్నాయి. గతంలో ఇలాంటి సందర్భం జరగలేదు కాబట్టి మరి ఇప్పుడు ఎలా జరుగుతుంది ఈ పార్టీల వ్యవస్థ, దానిపైన వారితో చర్చిద్దాం. నమస్కారం అండి. ఈరోజు మన ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఎలక్షన్లో మీ పార్టీపై బురద జల్లే ప్రయత్నాలు కాంగ్రెస్ చాలా చేస్తున్నది. మళ్ళీ బీబీ పార్టీలను బిజినెస్ పార్టీలు అంటున్నారు. మరి బీబీ పార్టీలు బిజినెస్ పార్టీ ఎలా ఎలా అయ్యారు? దాని మీద ఎమ్మెల్యే అయినటువంటి మదన్ మోహన్ గారు ఆరోపిస్తున్నారు. దాని మీద ఎలాంటివి చెప్తారు మీరు సార్?
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారం అనేది కూడా మన ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ద్వారా బరిలో ఉన్నటువంటి బీబీ పాటిల్ గారు హుజురాబాద్కి ఎన్నికల కృషి చేసిరని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకరిపైన ఒకరి బురద జల్లుకుంటున్నారంటే అది కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి మధ్యలోనే బురద జల్లుకునేటువంటి కాంపిటీషన్ జరుగుతుంది తప్ప భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థి పైన ప్రజలకందరూ కూడా నమ్మకం ఉంది. చోటమోటా నాయకులే కావచ్చు, ఎవరైతే బాధ్యత రహితంగా మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, లేకుంటే కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు ఎవరైతే మిగతా పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు అందరూ కూడా ఎక్కడ బీబీ పార్టీలు గెలిచిపోతుండ్రు, గెలిచిపోవడం కాదు, అత్యధికంగా మెజార్టీతో గెలిచిపోతున్నాను ఒక భయంలో మా యొక్క అభ్యర్థి పైన ఆ విధంగా నిరూపరమైనటువంటి ఆరాధన లేనటువంటి అభియోగాలు లేకుంటే అటువంటి కామెంట్స్ చేస్తున్నారు తప్ప నరేంద్ర మోడీ గారికి, బీబీ పాటిల్ గారికి భారతీయ జనతా పార్టీ జెండాకు ఓటేయడానికి గడప గడపన గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి మహిళ నుంచి మొదలు పెడితే యువత అంతా కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మొట్టమొదటిగా ఈ యొక్క ఏదైతే చార్సో పార్ అనే ఒక నినాదాన్ని భారతదేశ వ్యాప్తంగా ఏదైతే పెట్టుకున్నామో దాంట్లో భాగంగా తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు సీట్లలో అత్యధికంగా ఓట్లతోని ఈ యొక్క జహీరాబాద్ సీటు కొట్టబోతున్నామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాం.
మరి వారు అంటున్నారు ఇప్పుడు ఇంతకు భారతీయ బీజేపీ సంబంధం ఉందా లేకపోతే బీపీ పార్టీ సంబంధం ఉందా? ఇద్దరు బిజినెస్ బిజినెస్ చేస్తున్నారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ కూడా బిజినెస్ చేసి ఇక్కడికి వచ్చాడు. మరి బీపీ పార్టీలో బిజినెస్ చేసి వచ్చాడు. గతంలో ఎన్నికల్లో బీపీ పార్టీలు ఒక ఎంపీగా ఉన్నప్పుడు విమర్శ చేయలేడు, ఈయన టీపీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు విమర్శ చేస్తున్నాడు. మరి ఎందుకు వీరి మధ్య ఈ వైర్యం? ఇంత పార్టీ వైర్యమా లేకపోతే ఇండివిజువల్ వైర్యమా?
ఇప్పుడు బిజినెస్ చేసి వస్తున్నారంటే అంటే వాళ్ళ లెక్కల బిజినెస్ చేయొద్దా, ఉద్యోగాలు చేయొద్దా, కడుపు కొడుకులు చేయొద్దా? చేయొద్దా అనేది లేదు కదా. రాజకీయ పరంగా బీబీ పార్టీల యొక్క లోపాలు ఏమైనా ఉంటే చెప్పండి. వాళ్ళకి అలాంటి లోపాలు ఏడలేవు. Anti corrupted person, corruption free person, యువతని ఆదరించే వ్యక్తి, అందరినీ ప్రజలని ఒకే రకంగా చూసే వ్యక్తి, కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మీద ఎటువంటి ఆరోపణలు చేయలేని పరిస్థితి కాంగ్రెస్కి టీఆర్ఎస్కి ఉంది. కాబట్టి ఈరోజు బిజినెస్ చేస్తున్న బిజినెస్ చేస్తున్న అంటుండే తప్ప ఇక్కడ ఖరారు అయిపోయింది, బీజేపీ పార్టీ నిలిచిపోయింది అని చెప్పేసి ఖరారు అయిపోయింది. కానీ వారి యొక్క ఒపీనియన్ ఏ విధంగా ఉందంటే టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేసినాయంటే సెకండ్ ఎవరు రావాలని చెప్పేసి పోటీ వాళ్ళలో వాళ్ళకు ఉన్నది కాబట్టి ఈ రోజు ఇట్లాంటి చేస్తున్నారు తప్ప మా పార్టీకి ఎలాంటి నష్టం లేదు. మంచి మెజారిటీతోని జహీరాబాద్ మేము కొట్టబోతున్నాము, కొట్టి చూపించబోతున్నాము. బ్యాలెట్ బాక్స్ ఓపెన్ అయిన తర్వాత తెలుస్తుంది ఎవరు ఏంది అనేది తెలుస్తుంది. ఆ రకంగా వాళ్ళు వాళ్ళు రెండో ప్లేస్ ఏందని చెప్పేసి రెండు పార్టీలు కూడా పోటాపోటీ కొట్లాడుతున్నాయి. మేము వాళ్ళకే వదిలేసినాం. కానీ నైతికంగా ఇప్పటికే భారతీయ జనతా పార్టీ జహీరాబాద్లో బీబీ పాటిల్ గారు గెలుపొందిరని చెప్పేసి కూడా ఈ యొక్క సందర్భంగా మేమందరం కూడా ప్రజలు గమనించారు. మేము కూడా ఆ రకంగా మా యొక్క కార్యాచరణ ముందుకు పోతాం.
మరి పది సంవత్సరాల నుంచి బీపీ పార్టీలు ఏం పని చేయలేదని ఆయన విమర్శిస్తుడు. నేను వచ్చి నాలుగు నెలలు అవుతుంది, రెండు వందల బోర్లు వేసిన అని చెప్పి మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యే అని. మరి మీరు దానికి సమాధానం చెప్తారు?
ఒకవైపు వాళ్ళ వాళ్ళ అధికార పార్టీ అంతే, వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి పార్టీలో ఇప్పటికీ ఎందుకు పని చేయలేరు అది అంటే మాకు ఫండ్ రిలీజ్ కాలేకపోయింది, వచ్చి నాలుగే నెలలు అయిందని చెప్పేసి వాళ్ళ అధిష్టానం చెప్తా ఉన్నది. ఈయననేమో రెండు వందల బోర్లు వేయించిన అని చెప్పేసి ఈయన చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళ అధిష్టానం నమ్మాలా, ఈయన నమ్మాలా? మరి సరే బోర్లు వేసి అభివృద్ధి కాదు కదా. నువ్వు వచ్చినావు, మీ పెద్ద లీడర్లు అందరూ కూడా యూత్ డిక్లరేషన్ చేశారు. ఎవరైతే యూత్ డిక్లరేషన్ చేశారో దానికి తగ్గట్టుగా నువ్వు రైతు రుణమాఫీ చేయి. అదే ఊరు నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు చొప్పున ఇయ్యి, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను అది ఇయ్యి, ఏవైతే పదిహేను వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తానో అది ఇయ్యి, అది ఇచ్చి చూపి. కానీ బోర్లు వేసినాము అవి వేసినాము అంటే అది తాగనికి నీళ్ళు ఎండాకాలము ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అలాంటి చెప్పుకుంటూ పోతుంటే మా వైవి పాటిల్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు మస్తున్నాయి. చెప్పుకుంటూ పోతుంటే మేము ఎన్నో చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. అవన్నీ కూడా ఆయనతో మేము పెట్టుకోవడానికి మేము సిద్ధంగా లేము. ఆయనకు సమాధానం చెప్పడానికి మాలో ఉన్నటువంటి బూత్ స్థాయి అధ్యక్షుడు సమాధానం చెప్పగలుగుతాడు. దానికి మేము రాష్ట్ర స్థాయి నుంచి వచ్చి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరికి ప్రజల ఆదరణ ఉన్నదని పదమూడు తారీఖు తర్వాత తెలుస్తుంది అని చెప్పేసి ఒక సందర్భం.
Thank you sir, అడగాని ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
ధన్యవాదాలు.